అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన వాగ్దానం ఏమనగా, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమిని దాని ఫలమిచ్చును అని వాగ్దానం చేసి ఉన్నాడు. అందరూ ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము దేవుని యొక్క కృపాక్షేమమును మన యొక్క గృహాల మీదను, మన కుటుంబాల మీదను, మన గ్రామాల్లో, మన రాష్ట్రాల్లో, మన దేశమంతా కాపుదల ఉండులాగున ఈరోజు ఈ వాగ్దానం ఎత్తి దేవుడు మనకు ఉత్తమమైన దాన్ని అనుగ్రహించులాగున ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడివై ఉన్న నా దేవా, నీకు వందనాలయా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గడిచిన సంవత్సరం అంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నాయన ఉదయకాలంలో నా తండ్రి నీ పాదాల దగ్గర మొరపెట్టుటకు మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట కూడి ప్రార్థన చేస్తారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి నాయన. మాతో నాతో మాట్లాడగలిగిన దేవుడవు, నీ పరిశుద్ధాత్మ సహాయంను మాకు పంపించండి. ఏ బిడ్డలైతే ప్రార్థనలు ఏకీభవిస్తూ నా తండ్రి మొరపెట్టుచున్నారో వారి యొక్క ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. ఈ రోజును మాతో వాగ్దానం చేసిన దేవుడు నాయన, ఉత్తమమైన దానిని నా తండ్రి మాకు అనుగ్రహిస్తారని మాట్లాడేవయ్యా. మా భూమిని నా తండ్రి ఫలింప చేస్తానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో నాయన, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకోమని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ నామాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం కానీ నాయన మా ప్రార్థనకు జవాబు రావట్లేదని నా తండ్రి ఎవరైనా బిడ్డలు చింతిస్తున్నారేమో కానీ ప్రభా, ఉత్తమమైన దానిని నువ్వు ఇస్తానంటున్నావు నా తండ్రి. ఆలస్యమైన కొలది నాయన శ్రేష్టమైనది ఉత్తమమైన దానిని నీకు ఏర్పాటు చేస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏ బిడ్డలు ఏ విషయంలో చింతిస్తున్నారో మాకు తెలియదు కానీ ఈరోజు నా తండ్రి ఉత్తమమైన దానిని నీకు నేను అనుగ్రహిస్తానని మాట్లాడి ఉన్న దేవుడవు నాయన, జ్ఞాపకం చేసుకో. ఎంతోమంది బిడ్డలు నాయన వారి యొక్క పరిస్థితులను బట్టి నీ సన్నిధిలో చింతిస్తున్నారేమో ప్రభా. నా తండ్రి గృహం లేదని ప్రభా, నాయన గృహం గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామని ప్రభా, ఉద్యోగం లేదని ప్రభా, ఉద్యోగం ఎన్ని సంవత్సరాలైనా నాకు ఉద్యోగం రావట్లేదని నాయన చింతిస్తున్నారేమో ప్రభా. వ్యాపారంలో నా తండ్రి నాకు లాభం రావట్లేదని, వ్యాపారం నా తండ్రి చేయాలని ప్రయత్నం చేస్తున్నాం కానీ ప్రయత్నం చే ఫలించట్లేదని ప్రభా నా తండ్రి నిరాశ చెంది ఉన్నారేమో ప్రభా. నా తండ్రి ఈ సంవత్సరం వారి పక్షాన కార్యములు జరిగించండి. శ్రేష్టమైన దానిని, ఉత్తమమైన దానిని వారికి అనుగ్రహించగలిగిన దేవుడు నాయన, ఫల ఫలించి అభివృద్ధి చెందులాగున ఫలాభివృద్ధి కలుగు చేయగలిగిన తండ్రి నీకు వందనాలయ. ప్రతి బిడ్డల మీద నీ కృపాక్షేమమును కరుణా కటాక్షములు ఉంచండి నా తండ్రి. మా కుటుంబాల్లో నా తండ్రి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతయు దయగల రెక్కల కింద భద్రపరచండి. క్షేమాన్ని ఇవ్వండి, ఆరోగ్యాలను ఇవ్వండి, ఆయుష్నివ్వండి.
ఏ బలహీనతలు నాయన, ఏ రుగ్మతలు మా యొక్క దరి చేరకుండానట్లు నాయన అరికాల నుంచి నడినెత్తి వరకు నీ యొక్క రక్తపోక్షను అనుగ్రహించి ప్రతి బిడ్డను నా తండ్రి ముట్టి స్వస్థపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఈ సంవత్సరం నా తండ్రి ఆది మొదలుకొని అంతం వరకు కూడా నీ దయా కిరీటం ప్రతి బిడ్డల మీద ఉంచండి నాయన. ఏ బిడ్డలు ఏ యొక్క విషయంలో ఆశపడుచున్నారో వాటిని ఉత్తమమైన దాన్ని మీరు అనుగ్రహిస్తారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. నీ సన్నిధులు ఆరాధించి నా తండ్రి, నీ సన్నిధులు ఘనపరిచి ప్రభు ఉత్తమమైన దాన్ని నేను అనుగ్రహించగలిగిన దేవుడు నీవై ఉన్నానని నా తండ్రి మాట్లాడుచున్నావు. నీ సన్నిధిలో ప్రభా నీ పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు నా తండ్రి మాకు శ్రేష్టమైన ఈవులను సిద్ధపరుస్తానని మాట్లాడుచున్న దేవుడు, అటు ప్రార్థనా శక్తి ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. నోరు తెరిచి నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టే విధానాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నా తండ్రి ప్రార్థన చేస్తున్నాం కానీ నా తండ్రి జవాబు రావట్లేదని, ప్రార్థన చేసిన నా తండ్రి నాయన లేదు కాదు అంటున్నాడని ప్రభా అనుకుంటున్నారేమో, కానీ ప్రభా దానికన్నా నా తండ్రి శ్రేష్టమైన దాన్ని నువ్వు ఇస్తానని మాట్లాడుచున్నావయ్యా, నీకు వందనాలు. ఇది నీకు నేను నాయన ఆటంకం పరుస్తున్నాడేమో అని అనుకుంటున్నారు, కానీ దానికంటే ఎక్కువైన ఆశీర్వాదాన్ని నేను ఇస్తారని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. ఆలస్యం అవుతుంది కానీ నాకెందుకు ఈ యొక్క నా తండ్రి నాయన సమస్య తొలగిపోవట్లేదు, నేను అనుకున్న ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నానని నా తండ్రి ఆయన బాధపడుచున్నారేమో. ఆలస్యమైన కొన్నది the best నా తండ్రి, నువ్వు ఉత్తమమైన దాన్ని మాకు ఇస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడు ఈ సంవత్సరం ప్రతి ఒక్క బిడ్డల విషయాల్లో వారి నా తండ్రి జీవితాల్లో పొందుకున్నట్టుకు కృపను అనుగ్రహించండి నాయన. బైబిల్ గ్రంథం ద్వారా దావీదు గారైతే నా తండ్రి నాయన సౌలు రాజుకు నా తండ్రి నాయన అల్లుడుగా అవ్వాలని అనుకున్నాడు, కానీ ప్రభా నాయన దావీదు పట్ల నీ ప్రణాళిక వేరుగా ఉండటం నా తండ్రి నాయన మేము గమనించి ఉన్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు. మేము ఒకటనుకుంటే మా ఎడల నువ్వు ఇంకోటి అనుకుంటూ నా తండ్రి మమ్మల్ని హెచ్చించడానికి, మమ్మల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచడానికి, ఉత్తమమైన దాన్ని మాకు ఇవ్వడం కోసం నువ్వు మమ్మల్ని నా తండ్రి నాయన ఆలస్యం చేస్తున్నావని మేము గ్రహించలేకపోతున్నాం. గ్రహించే శక్తిని అనుగ్రహించండి నాయన. కానీ మీరు నాయన దావీదు నా తండ్రి ఆ సౌలుకు అల్లుడవ్వాలనుకుంటున్నాడే, కానీ నాయన మీరు ఆ రాజ్యానికి నా తండ్రి రాజుగా నియమించిన దేవుడు సౌలు కుమార్తెను నా తండ్రి ఇచ్చి నాయన సౌలు దావీదును పట్టబడాలని చూసినప్పుడు కూడా నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి దావీదుకు నా తండ్రి నాయన నాయన నా నా దేశమంతటికి రాజుగా నియమించావు, యూదా ప్రజలందరినీ పరిపాలించే నాయన జ్ఞానాన్ని ఇచ్చిన దేవుడు ప్రభా నీకు వందనాలు, నీకు స్తోత్రములు. మా ఎడల మా యొక్క ఆలోచనల ఎడల మా తలంపుల ఎడల నీ ప్రణాళికలు వేరుగా ఉంటాయి కదా ప్రభా. నీ ప్రణాళిక చొప్పున నా తండ్రి నీ చిత్తాన్ని గ్రహించుకొని ముందుకు నడిచే కృపను మాకు అనుగ్రహించండి. ద్విమనస్కులు కలిగిన హృదయములు మాలో నుంచి తీసివేయండి ప్రభా. మా జీవితములు నీటి బుడగ వంటివి, ఆవిరి వంటివి నా తండ్రి. జీవపు డమము లాంటి మా జీవితాలను ప్రభా ఈ లోకంలో ఉన్న నా తండ్రి అతిశయాలను చూసి మేము నా తండ్రి నాయన అతిశయపడకుండాను ప్రభా, దేని బట్టి ఈ లోకంలో నా తండ్రి అటు ఇటు పరుగులు తీస్తే అది సంపాదించుకుంటాం అనుకుంటాం, కానీ దాన్ని బట్టి అతిశయపడటం చెడ్డదని మాట్లాడుచున్నావు నాయన. మేలైనది ఎరుగక నా తండ్రి నాయన సహాయం చేయకపోవటం ఉండుట కూడా పాపమేనని మాట్లాడుచున్నావు నాయన. మేలైనదని తెలుసుకోవడం మేము నాయన సహాయం చేయలేకపోతున్నాం మేము, అది కూడా పాపం అంటున్నావు. ప్రార్థన చేయకపోవటం కూడా పాపం అంటున్నావు ప్రభా. మేము ఏ విషయంలో పాపంలో పడిపోచున్నామో అలా పడిపోకుండానట్లు ఇతరులకు అనేక మందికి సహాయం చేయగల కృపను మాకు అనుగ్రహించండి. అనేక మంది కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయటం మాకు నేర్పించండి. ఈ సంవత్సరంలో నాయన ఎలాంటి ఉపద్రవములు కానీ ఎలాంటి బలహీనతలు కానీ ఎవరి దరి చేరకున్నట్లు నాయన సహాయం దయచేయండి. ప్రాణ నష్టమేమి, ఆస్తి నష్టమేమి నా తండ్రి నాయన, ఈ యొక్క పాడి పంటల పశువులు నాయన నష్టము కానీ ఏ నష్టము కలగకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి ఉంచండి. ప్రకృతి వైపరీత్యాల వల్ల నా తండ్రి ఏ కీడు ప్రమాదాలు పొంచి ఉన్నదో మాకు తెలియదు నాయన. ఏ కీడు పొంచి ఉన్నను యేసునామం చేత తప్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన, స్తోత్రములు. వివాహాలు కావలసిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉత్తమమైన స్త్రీని, ఉత్తమమైన భర్తను తనకు నాయన భార్యగా భర్తగా సిద్ధపరచండి. యోగ్యమైన బిడ్డలుగా సిద్ధపరచండి. దైవ చిత్తానుసారమైన జీవితాన్ని వారు అనుగ్రహించాలంటే నీ పాదాల దగ్గర కనిపెట్టుట వారికి నేర్పించండి నా తండ్రి. నాకు ఉత్తమమైన దాన్ని ఇస్తాడని గ్రహించుకునే ఆత్మను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా గుడారంలో ఉన్న దుర్నీతిని తీసివేసుకోమంటున్నావు ప్రభా. నా తండ్రి ఆ దుర్నీతిని తీసివేసుకొని శుద్ధ హృదయము కలిగి నా తండ్రి నాయన మమ్మల్ని మేము పరిశుద్ధులుగా చేసుకున్నప్పుడు పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో నిన్ను ఆరాధించగల కృపను, ధన్యతను ప్రభా మాకును ప్రభా మాతో పాటు ఏకీభిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. లోతైతే నా తండ్రి పర్వతమునకు ప్రాంతమునకు వెళ్ళమన్నాడు నాయన. ఎత్తైన పర్వతమున్న ప్రాంతానికి వెళ్ళమన్నప్పుడు ప్రభా లోతు నా తండ్రి నేను ఇక్కడే ఉంటానని చెప్పి ప్రభా అన్నప్పుడు ప్రభా కొన్ని విషయాల్లో నాయన నా తండ్రి నీ మాట మేము వినకుండానప్పుడు నా తండ్రి నువ్వు ఎలా అయినా చేయమని చెప్పి నా తండ్రి మాకు వదిలేసినప్పుడు ప్రభా మేము నా తండ్రి ఆ యొక్క నా తండ్రి పాపములో కూరుకుపోయి పతనమైపోయే వారి జీవితాలుగా మేము చేసుకుంటున్నామయ్యా. అలా ఉండకుండానట్లు లోతు వలె మా హృదయములు నాయన ఉండకుండానట్లు ప్రభా నీ చిత్తాన్ని గ్రహించి నీతో పాటు నడిచే కృపను మాకు దయచేయండి నాయన. అబ్రహాము నీ మాట విన్నాడయ్యా, నోవాహు నీ మాట విన్నాడు నా తండ్రి. నీ మాటకు మాత్రమే విన్నారయ్యా, నీ మాటకు లోబడ్డారు. నీ ఆజ్ఞానుసారంగా జీవించినప్పుడు వారు నాయన వారే కాదయ్యా, వారి యొక్క కుటుంబాన్ని, వారి యొక్క పనివారును ప్రభా, వారి యొక్క నాయన సైన్యమును అందరినీ కూడా నా తండ్రి నీ మార్గంలో నడిపించుకొనుటకు, రక్షణని వాడలో ఎక్కించుకొనుటకు నోవాహు కృపను అనుగ్రహించు. ఈ లోకంలో నా తండ్రి మా పరిస్థితుల గురించి, మా బిడ్డల పరిస్థితుల గురించి, ఉద్యోగాల గురించి, పెళ్ళిళ్ళు